హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to our channel. ఇలాంటి చల్లని వాతావరణంలో నోటికి రుచిగా ఏదైనా తినాలనుకుంటే ఇలా చిట్టి చెగోడియాలని తయారు చేసుకొని ఎంజాయ్ చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా చిట్టి చెగోడియాలని తయారు చేసుకోవడానికి ఒక అరకప్పు వరకు పుట్నాల పప్పుని లేదా వేపిన పప్పుని తీసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 2 కప్పుల వరకు బియ్య పిండిని వేసుకోవాలి. అందులోనే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పుట్నాల పొడిని కూడా అందులోనే వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా ఉప్పును, ఇంకా కొంచెం తెల్ల నువ్వులను, ఇంకా కొంచెం వాముని, ఇంకా సరిపడా కారాన్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పసుపుని కలర్ కోసం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తాన్ని ఒకసారి కలుపుకున్న తర్వాత బాగా మరిగిన నీళ్లను వేడిగా ఉండగానే కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. వేడి నీరు వేసుకునేటప్పుడు చూసుకొని కలుపుకోండి. ఒక స్పూనుతో ముందుగా కలుపుకొని ఆ తర్వాత చెయ్యి పెట్టి బాగా మనకు మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. మనకి కన్సిస్టెన్సీ అనేది మనకి చూపించిన విధంగా కొంచెం చపాతీ ముద్దకి వచ్చేలాగా కలుపుకోవాలి. ఇందులోనే కాస్త నూనెను కూడా వేసుకుని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. నేను చూపించిన విధంగా డఫ్ అనేది ప్రిపేర్ అవ్వాలి. ఆ తర్వాత దీన్ని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనకు సరిపడా అంతా కొంచెం పిండి ముద్దను తీసుకొని మిగతాది మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి, లేదంటే ఎండిపోతుంది. ఆ తర్వాత మనం ఈ పిండి ముద్దను నేను చూపించిన విధంగా స్ట్రైట్గా పాముకుంటూ ఆ తర్వాత రౌండ్స్ చుట్టుకుంటూ ఉండాలి. ఇలా మొత్తం పిండి మొత్తాన్ని ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, చిట్టి చెగోడియాలు అన్నీ ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ మీద నూనెను వేసుకొని అది బాగా మరిగిందో లేదో ఒకసారి చూసుకొని, మరిగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ఈ చెగోడియాలు మొత్తాన్ని ఒకదాని తర్వాత ఒకటిగా వేసుకుంటూ బాగా వేపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోండి, లేదంటే లోపల వరకు బాగా ఫ్రై అవ్వవు, పచ్చి పచ్చిగా ఉండిపోతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే మనకు లోపల వరకు బాగా ఫ్రై అయ్యి పెర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, మనకి ఇలా బబుల్స్ వస్తున్నాయి అంటే లోపల ఇంకా కాస్త పచ్చదనం ఉన్నట్టు. బబుల్స్ మొత్తం లేకపోతే అప్పుడు వాటిని తీసేస్తే పక్కకి మనకి కావాల్సిన బెస్ట్ పెర్ఫెక్ట్ చిట్టి చెగోడియాలు ప్రిపేర్ అయినట్టే. మన ఛానల్ని ఎవరైనా కొత్తవారు చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching this video.